జానకమ్మ, రాధమ్మ ఈ ఇంటి పెద్ద కోడలు, చిన్న కోడలు.
నమస్కారం. దీర్ఘాయుష్మాన్ భవ. రండి
రానాయన.
కూర్చోండి అమ్మా. తీసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా?
అంతేనా? కతికితే అతకదనే నమ్మకం ఏమైనా ఉందా?
అబ్బేబే, నాకు అటువంటి పట్టింపులు ఏం లేవండి.
చూడండి అమ్మా, మీ కాబోయే కోడల్ని, చందన బొమ్మ.
అమ్మాయి ఎంతవరకు చదువుకుందమ్మా? ఎనిమిదో తరగతి వరకు అండి. చాలు, ఆడపిల్లకి అంతకన్నా ఎక్కువ ఎందుకు? అమ్మా, వంట పని ఇంటి పని అన్నీ వచ్చు కదూ?
మాట్లాడమ్మా, నోటి ముత్యాలు రాలిపోవు.
వచ్చండి.
పాటలు ఏమైనా పాడతావా?
ఎవరో పాట కచేరీలు చేయిస్తావా ఏమిటి? లక్షణంగా సంసారం చేసుకునే పిల్లకి పాటలు పద్యాలు ఎందుకురా?
కాంతమ్మ గారు, ఇంతకీ అమ్మాయి నచ్చినట్టేనా?
నాకు నచ్చింది.
అయితే ఇంకేం, వాడికి నచ్చింది అంటున్నాడు. మరి కట్నం?
కాంతమ్మ గారు, నిజం చెప్పాలంటే పెద్దగా కట్నాలు ఇచ్చుకునే స్థితిలో లేవండి. అయినా ప్రాణంగా చూసుకునే మా చెల్లెలి కోసం అప్పు సప్పు చేసి
అదే ఎంత ఇస్తారో చెప్పండి.
ఏదో లాంఛనాలని జరిపి నగదుగా ఒక పదివేల రూపాయలు ఇచ్చుకోగలను.
పదివేల?
పర్వాలేదమ్మా, మన దగ్గర చాలా డబ్బు ఉందిగా.
అబ్బాయికి కూడా ఇష్టమైనప్పుడు మీరు కాదనడం అంత మంచిది కాదమ్మా.
సరే, పెద్దవారు మీరు చెబుతున్నారు కనుక అలాగే. నాయన ఇంక వెళ్ళరామా?
మంచిదండి. మరి
ఇంటికి వెళ్ళిన తర్వాత ఆలోచించి ఉత్తరం రాయిస్తాను.
అలా
అమ్మా జానకి, వస్తాను. మంచిదండి. రాదా అమ్మా?
అన్నయ్య చూడు అన్నయ్య.
అమ్మా నాగమ్మ తల్లి, నిన్ను వెయ్యి కళ్ళతో కాపాడుకుంటున్నాను తల్లి. నీ మహిమ నాకు తెలుసు, నా సంగతి నీకు తెలుసు తల్లి. ఈ పుట్టని ఎలా పెంచుకుంటావో తల్లి, నీదే భారం.
కాంతమ్మ గారు,
నమస్కారం అల్లుడు గారు. రండి. అదేనయ్యా, మా రామయ్య గారు అల్లుడు అంటే మా ఊరికే అల్లుడు అన్నమాట. అల్లుడు గారు చందమామలే ఉంటాడంటేను అతిశయోక్తి అనుకున్నాను. నిన్ను చూడడానికి నా రెండు కళ్ళు చాటం లేదు నాయన. అమ్మా, ఇంత లక్షణంగా ఉంటావని అప్పుడే అనుకున్నాను నాయన. అందుకే ఆ టీవీ, ఆ దర్జా, ఆ చంచలత. ఇంతకీ మా కాంతమ్మ గారు అదృష్టవంతురాలు.
మీరెవరు బాబు?
నేనమ్మా లింగాన్ని.
ఏ గుళ్ళో లింగం బాబు?
గుళ్ళో కదమ్మా, మీ కాబోయే విజయాల వారి ఊరి కరణం లింగాన్ని.
ఆహా,
ఎలాగో వచ్చాను కదా, మిమ్మల్ని ఆ అబ్బాయిని చూసి వెళదామని వచ్చాను. అమ్మా, అబ్బాయిది అచ్చంగా మీ పోలికారమ్మా. ఆ కన్ను, నోరు, చెవి, ఆ ముక్కు, ఆ హుందాతనం.
ఏమండి
ఏమోయ్, మీరు ఏమి ఏమి చెప్పనక్కర్లేదు.
ఏమండి
ఏ అక్కర్లేదు, అక్కర్లేదు.
అది కాదండి,
అయ్యో రామా, రత్నం కడుపును రాయి పుడుతుందటమ్మా, రాయి పుడుతుందా?
ఏమండి అది కాదండి, ఈ అబ్బాయి మా అబ్బాయి కాదు, పక్కింటి రమణారెడ్డి గారు అబ్బాయి గుండుమణి అని.
అప్పుడే అనుకున్నాను ఈ వాలకం చూస్తే మీ అబ్బాయి కాదు.
ఆహా, అదిగో వాడు మా అబ్బాయి.
ఆహా, ఓహో, ఆహా, కనపడుతూనే ఉంది అది ఆ దర్జా, ఆ టీవీ, ఆ ఇది, ఆ నడక.
మీరెవరమ్మా?
అదే మీ అత్తవారు ఊరి పట్టాసు కాదురా, కర్ణం గారు.
భట్రాజులా? హాయ్, నమస్కారం అండి.
దీర్ఘాయుష్మాన్ భవ.
నేను కాలేజీకి వెళ్ళొస్తానమ్మా.
మంచిదండి.
వస్తానండి.
శుభం. వెళ్ళొస్తున్నా.
ఏం పని మీద వచ్చారో?
కరణాన్ని కదటమా, తెల్లవారితే కలెక్టర్ గారితో పని.
కలెక్టర్ గారితోటే? కూర్చోండి కూర్చోండి.
అంటే కలెక్టర్ అంటే కలెక్టర్ గారితో కాదనుకోండి, కలెక్టర్ ఆఫీసులో.
ఆహాహా, అర్థమైంది, కూర్చోండి. మా రామయ్య గారు బాగున్నారా బాబు?
ఆయనకేమమ్మా, రాజనాలు పండే భూమి, రాయితీ అయిన పొలం, బ్యాంకులో రొక్కం, ఇక పోతే చవకలో మీ బోర్డు సంబంధం దొరకడం. రామయ్య ఇప్పుడు పట్ట పగ్గలు లేకుండా ఉన్నాడు.
అంత వస్తుందన్నమాట. మరి అలా బీదర్పులు అరుస్తాడే?
ఆడపిల్ల గల వాళ్ళు అలా అనకపోతే గొప్పలు చెప్పుకుంటారు ఏటమ్మా?
అలాగా, మీరు ముందుగా వచ్చి ఈ మాట నా చెవిని వేశారు, చాలా సంతోషం. ఈవేళ ఆ భూష వస్తానన్నాడు. పదివేలకి దమ్మిడి తక్కువైతే వీలు లేదు, ఖచ్చితంగా చెప్పేస్తాను.
పదివేలు ఏమిటమ్మా, అబ్బాయి చదువు కోసం ప్రతి నెల రెండు వందలు అవుతాయంటారా లేదంటారా? తెలియకడుగుతాను.
ఎందుకు అవ్వదు బాబు, అంతకన్నా ఎక్కువే అవుతుంది, బస్తీ చదువులు కాదు.
అయితే అడగండి, ప్రతి నెల పంపిస్తాడు ఎవరి కోసం?
అలాగా, మీ మేలు మర్చిపోలేను. అన్నట్టు కాఫీ తీసుకుంటారా?
ఇప్పుడు కాఫీ ఏమిటమ్మా, భోజనాలు అయితేను.
అవును అన్నట్టు కలెక్టర్ గారు వెళ్ళిపోతారేమో, మళ్ళీ వెళ్ళండి. నాకు కూడా భోజనం వేళ అయింది మరి. అప్పుడప్పుడు ఈ ఊరు వచ్చినప్పుడు వచ్చి మా యోగక్షేమాలు కనుక్కుంటూ ఉండండి.
అలాగే అలాగేనమ్మా.
ఉంటాను.
సరాసరి ఎక్కడి నుంచే వస్తున్నారు. కాంతమ్మ గారిది మనం అనుకున్నంత ఉదార హృదయం కాదు రామయ్య గారు. కట్నం పదివేలు కాకుండానే ఆ కుర్రవాడికి అయ్యే చదువు ఖర్చు కూడా మనమే భరించాలట. పైగా మీ అభిప్రాయం తెలుసుకున్న తర్వాతనే ముహూర్తం పెట్టిస్తుందట.
ఏంటి, కుర్రాడికయ్యే చదువు ఖర్చు కూడా మేమే పెట్టుకోవాలా? భూషయ్య గారు, ఎంత సంబంధం మాకు వద్దని చెప్పండి.
తమ్ముడు,
లేకపోతే ఏమిటన్నాయా, మన స్థితి ఏమిటి, ఆ కట్నం ఏమిటి?
అవునరా, సరుకు మంచిది కావాలంటే వెల హెచ్చుగానే ఉంటుంది. మరి కాంతమ్మ గారు ఆస్తి పరురాలు, కుర్రవాడు బాగా చదువుకుంటున్నాడు, పైగా ఒక్కగానొక్క బిడ్డ. తమ్ముడు, మనం కష్టపడినా మన చెల్లెలికి మంచి సంబంధం చేయడం మన బాధ్యత కదట్రా. భూషయ్య గారు, కుర్రవాడి చదువుకి ఎంత ఖర్చు అవుతుందంటారు?
ప్రతి నెల రెండు వందలు పంపిస్తే చాలట.
ఇవన్నీ కాక పెళ్లి ఖర్చులు, లాంఛనాలు, ఇంత డబ్బు ఎక్కడి నుంచి తెస్తామండి?
ఆ ఏముంది వదినా, ఉన్న పొలం అమ్ముకుని నెత్తి మీద గుడ్డేసుకుని పోదాం.
ఏమిటండి అలా తొందరపడతారు? డబ్బు ఖర్చు కాకుండా మంచి సంబంధం ఎలా వస్తుంది? ఆ మాత్రం బావగారికి తెలియదంటారా?
కానీ నాకెందుకు, మీ సొత్తు కానివ్వండి.
తమ్ముడి తత్వం కొత్త కాదులేండి. ఏమైనా మా చిన్నమ్మ గొప్ప ఇంటి కోడలు కావాలని మొదటి నుంచి కలలు కన్నాను. ఈవేళ డబ్బు కోసం వచ్చిన అవకాశాన్ని విడుచుకోవటం నాకు ఇష్టం లేదు. జానకి, ఏమమ్మా రాధ, మీ ఉద్దేశం ఏమిటి? ఈ సంబంధమే ఖాయం చేద్దామా?
మమ్మల్ని ఏం చెప్పమంటారండి, మీకు ఎలా తోస్తే అలాగే చేయండి.
సరే. భూషయ్య గారు, తనఖా మీద ఈ ఊళ్ళో అప్పు దొరుకుతుందంటారా?
ఆహా, నిక్షేపంలో పుడుతుంది. నేనుండగా మీకు ఆ సందేహం ఎందుకు రామయ్య గారు?
రెండు రెండు కరణం గారు సమయానికి వచ్చారు, కూర్చోండి.
తెలుసుకునే వచ్చాను. రాయుడు గారు ఉన్నారుగా, ఆయనతో చెప్పి అప్పిచ్చే ఏర్పాటు నేను చేయిస్తాను. డబ్బుకు మాత్రం వెనకాడి సంబంధం వదులుకోవద్దు.
విన్నారుగా భూషయ్య గారు, కరణం గారు అంత ధైర్యంగా చెబుతుంటే కానిదే ఉంది. కాంతమ్మ గారి షరతులకు మనం ఒప్పుకుందామని సుముహూర్తం వెంటనే పెట్టించమని కబురు చేయండి.
శుభం, తప్పకుండా.
మరి అయితే నేను వెళ్ళొస్తాను.
అలాగే.